హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra Kitchen Tips. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉసిరికాయ నిలవ పచ్చడి. దీన్ని చేసుకోవడం చాలా సులభం అండి. సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. నేను ముందుగా అర కేజీ ఉసిరికాయలు అయితే కొన్నానండి. ముందు రోజే శుభ్రంగా కడిగి ఆరబెట్టేశాను. ఇప్పుడు మనం వాడే ముందు ఒకసారి శుభ్రంగా తుడిచిపెట్టేయండి. మనకి ఎక్కడ వాటర్ అనేది ఉండకూడదండి. అప్పుడే పచ్చడి అనేది నిలవ ఉంటుంది. తడి లేకుండా చూసుకొని వాడే ముందు ఒకసారి కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకోండి. ఇలా ఉసిరికాయలు శుభ్రంగా ఆరిన తర్వాత ఏదైనా గ్లాస్తో మెజరింగ్ చేసుకోండి. అప్పుడు ఈజీగా ఉంటాయండి కొలతలు అనేవి. నేనైతే గ్రాముల్లో అయితే అర కేజీ తీసుకున్నాను. నేను తీసుకున్న గ్లాస్తో అయితే రెండు గ్లాసుల వరకు వచ్చాయి. ఈ విధంగా రెండు గ్లాసులు తీసుకొని ఉసిరికాయల్ని పక్కన ఉంచండి. ఇప్పుడు ఏదైనా పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండు తీసుకోండి. దీన్ని నీళ్ళే వేసి ఒక పావు గంట సేపు నాననివ్వాలి. అంటే చింతపండు గుంజు కోసం అండి. చాలామంది వేయరు, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే చింతపండు గుంజు వేయకపోయినా పర్లేదు. ఇలా బాగా నానిన తర్వాత గుంజు తీసుకొని స్టవ్ మీద ఒక స్పూను పప్పు నూనె వేసుకొని దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి, అడుగు మాడిపోతూ ఉంటుంది. ఇలా కలిపి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మరో పక్క స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోండి. కొంచెం చిటపటలాడితే సరిపోతుందండి. దోరగా వేయించిన తర్వాత ఇది కూడా ఒక బౌల్లోకి తీసుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని పిండి చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా పిండి చేసి పక్కన ఉంచండి. మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉసిరికాయలని ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల బాగా వేగుతాయి. మనకు ఉప్పు కారం బాగా పట్టి ముక్క అనేది మనం తినేటప్పుడు బాగా విరుగుతుంది. ఉసిరికాయకి నాలుగు వైపులు ఘాట్లు తీసి పెట్టుకోండి. ఈ విధంగాన ఈ విధంగా అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకోండి ఘాట్లు పెట్టి. ఇప్పుడు ఇవి వేయించడానికి పప్పు నూనె తీసుకోండి. నేనైతే నువ్వుల నూనెతో చేస్తున్నానండి. గానుగ నూనె, నువ్వుల నూనె పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నిలవ పచ్చడి మనం వేడివేడి అన్నంలో వేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. నూనె కాగిన తర్వాత కట్ చేసిన ఉసిరికాయలన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఇంచుమించు నాకైతే ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు పట్టిందండి ఇవి వేయించడానికి. ఇవి మెత్తబడ్డానికి టైం పడుతుంది. ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయి. లైట్ బ్రౌన్ షేడ్, గోధుమ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు ఎంత బాగా వేస్తే పచ్చడి కూడా అంత బాగా నిలవ ఉంటుందండి. సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యి మనకు ఉసిరికాయ అనేది మెత్తబడుతుంది. వేయించేటప్పుడు మీకు ఒక్కసారి గరిటెతో ఇలా నొక్కినా కూడా మనకి ముక్కలా అయిపోతుందండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి వేయించిన తర్వాత. ఒకసారి వీలైతే బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆ గరిటెతో నొక్కండి, చాలా సాఫ్ట్గా తయారవుతుంది. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత మీరు నూనె నుంచి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇలా అన్నీ వేయించేసి ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఆ వేడి నూనె కొంచెం కాక తగ్గిన తర్వాత దానిలో కరివేపాకు, పోపు దినుసులు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ కొంచెం ఇంగువ కూడా వేసుకొని కొద్దిగా ఆవాలు వేసుకోండి. ఇక్కడ పోపు దినుసులు అనేవి కంప్లీట్గా ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఆ వేడి నూనె చల్లారిన తర్వాత కలుపుకోవచ్చు. ఇలా పోపు బాగా వేయించిన తర్వాత దీనిలోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి. ఇప్పుడు పోపు అనేది ఖచ్చితంగా చల్లారనివ్వాలి. ఈలోపు పక్కన ఉంచండి. ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాతే మనం పచ్చడి అనేది రెడీ చేసుకోవాలి. ఏది వేడిగా ఉన్నప్పుడు వాడకూడదు, అప్పుడు పచ్చడి నిలవగా ఉండదండి. ఈ ఉసిరికాయలు కూడా చల్లారిన తర్వాత ఏదైనా పింగాణి బౌల్ కానీ గాజు బౌల్లో కానీ తీసుకోండి. ఇప్పుడు మనం ఉసిరికాయలు కొలిచిన గ్లాస్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ తీసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది. కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ వేయకండి. రెండున్నర స్పూన్ల వరకు కారం తీసుకోండి. అలాగే మెంతులు ఆవాలు వేయించిన పిండి కూడా తీసుకొని గ్లాస్కి పావంతు రావాలండి. మూడు క్వాంటిటీలు కలిపి అప్పుడు కొలతలు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. ఇవన్నిటిని ఉసిరికాయల్లో వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మీకు కొంచెం ఉప్పు కారం తక్కువ వేసుకున్నా పర్లేదండి, అవసరమైతే మనం తర్వాత వేసుకోవచ్చు, ఎక్కువ యాడ్ చేసుకోకండి. ఇప్పుడు చల్లారిన చింతపండు గుంజు ఉంది కదా, దాన్ని కూడా వేసుకోండి. ఇప్పుడు చింతపండు గుంజు కూడా బాగా పట్టించండి. చింతపండు గుంజు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేవచ్చండి. చింతపండు గుంజు వేయడం వల్ల కొంచెం కలర్ అనేది నల్లగా ఉంటుంది, చింతపండు గుంజు వేయకపోతే కొంచెం ఎర్రగా ఉంటుంది. అయితే కొంచెం తొందరగా కలర్ కూడా చేంజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత మనకు చూడండి ముక్క ఇరిపితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. వేయించడం వల్ల ఇలా నాలుగు ముక్కలు అవుతుంది. ఇలా బాగా అన్నీ కలిపిన తర్వాత ఇప్పుడు చల్లారిన నూనె ఉంది కదా, నువ్వుల నూనె మొత్తాన్ని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కంప్లీట్గా అన్నీ చల్లారిన తర్వాతే తీసుకోవాలండి, వేడి చేసే వేసుకోవాలి. మీరు ఇక్కడ పోపులు వేయకపోయినా నూనె అయినా వేడి చేసి చల్లారిన తర్వాత యాడ్ చేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసినవి రెండు పాయల వరకు తీసుకొని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత చల్లారిన పోపుతో పాటు నూనె కూడా వేసేసుకోండి. ఇంచుమించు అర గ్లాస్ వరకు ఉందండి నూనె అయితే మెజరింగ్తో ఈ నూనె వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మీకు ఉప్పు కారం కనుక ఒకసారి చెక్ చేసుకొని అవసరమైతే వేసుకోవచ్చండి. ఇక్కడ నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మీకు ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు కొంచెం. ఇలా చెక్ చేసిన తర్వాత ఈ విధంగా అన్నీ సరిపోయిన తర్వాత మూత పెట్టేసి రెండు రోజుల పాటు పక్కన ఉంచేయండి. అప్పుడు మనకు నూనె అనేది బాగా ఊరుతుంది, ఉప్పు కారం బాగా ముక్కలకు పడుతుంది. ఇప్పుడు మూత తీస్తే నూనె బాగా తేలి ఉప్పు కారం ఉసిరికాయ ముక్కలకి బాగా పడుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఉసిరికాయ నిలవ పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇప్పుడు సీజన్ కదా, ఈ ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉసిరికాయ నిలవ పచ్చడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి, ఉసిరి పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా గ్లాస్ జార్లో నిల్వ ఉంచుకుంటే మనకి ఆరు నెలల పైనే ఫ్రెష్గా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా సంవత్సరం పాటు ఉంటుంది. ఈ విధంగా స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఆ పింగాణి గిన్నెలో వేడి అన్నం వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఉసిరికాయ బాగా నానింది, ఉప్పు కారం బాగా పట్టి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, ఉపయోగపడే వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.